బోడా బిచ్చు, లక్ష్మీనారాయణ తండ, ఇల్లెందు మండలం, కొత్తగూడెం జిల్లా.
ఓకే, ఏ వెరైటీ తెచ్చినావన్నా?
ఆయన సీడు.
అయాన్ సీడ్ తెచ్చావు నందిని క్రాప్ కేర్ వాళ్ళది. ఎలా అనిపిస్తుంది అన్న మీకు?
కాపు అయితే మంచిగానే పడ్డది.
దగ్గర దగ్గర కాపుతూనే ఉన్నదా?
దగ్గర దగ్గర కాపు
కాయ సైజ్ ఎలా అనిపిస్తుంది అన్న? కింద పైన
కాయ సైజు కూడా మంచిగానే ఉంది.
కిందికి మీదికి ఒకటే సైజులో ఉంది.
ఒకటే సైజులో ఉంది, మంచిగానే ఎర్రగా ఉన్నాయి.
కాయ కలర్ ఎట్ట ఉంది? ఎలా ఉందంటారు ఈ సీడ్ అయితే?
సీడు బాగుంది,
వేరే రైతులు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
రోగాలు ఎలా ఉందన్న?
రోగాలు కూడా తట్టుకుంటుంది ఇది,
రోగాలు అయితే తట్టుకొని మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది.
ఎగురు అయితే మంచిగానే పడుతుంది.
ఇగురు కూడా మంచిగానే వచ్చింది.
ఇది ఎన్ని రోజుల తోటన్నా? అంటే ఎన్ని రోజులు అయింది వేసి? ఒక 110 రోజులు అవుతుందా?
అయితే
కాయ సైజు చూడండి, కింద మీద ఒకటే తిరుగుంది. పై దాకా కూడా 4 ఇంచులన్నర వరకు కాయ సైజు ఉంది. దగ్గర దగ్గర కాపుతోటి జమటకాయలు ఉన్నాయండి, చూడండి, ఇది గమనించండి.
కాయ సైజ్ అయితే బాగానే ఉంది.
జమటకాయలు రావడం జరుగుతుంది ఎక్కడైనా. సీడ్ అయితే 10 మంది రైతులు చెప్పుకొని తెచ్చుకోవచ్చు, ఇల్లు అయితే వేసుకోవచ్చు నెక్స్ట్ ఇయర్.
తెచ్చుకోవచ్చు. సీడ్ అయితే బాగున్నది ఇది. కాయలు పడ్డా పైన ఇగురు వస్తుంది, మళ్ళీ కాపు వస్తుంది.
మొత్తం ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారన్న?
నేను 10 ప్యాకెట్లు తీసుకున్నా.
10 ప్యాకెట్లు తీసుకున్నారు. అయాను జెస్సీ కలిపి తీసుకున్నారు.
ఆయాను జేసీ రెండు కలిపి.
నందిని క్రాప్ కేర్ వాళ్ళు అయాను ప్లస్ జెస్సీ రెండు వెరైటీలను తీసుకుంది. కాకపోతే వీళ్ళు ఏంటంటే వేసే ముందు కొంచెం కలివిడి వేసారు మొత్తం.
ఇగో కాపు కింద పడ్డాక కూడా మళ్ళీ పైన ఇగో ఇగురు ఇంకో స్టెప్ వచ్చింది.
ఇంకో స్టెప్ వచ్చేది,
కింద కూడా ఉన్నది, ఇగో ఇగో
కింద కూడా ఆల్రెడీ ఉంది. కాయ కలర్ చూడండి. ఓకే అన్న.
పైన కూడా ఇగురు వచ్చి మంచిగా మళ్ళీ కాపు వస్తుంది.
ఓకే అన్న, మన షాప్ పేరు వచ్చి శ్రీ బాలాజీ సీడ్స్, సువర్ణాపురం గ్రామం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా. ఇది ఇంకా కొమ్మకులుడు వచ్చేదండి. కొమ్మకులు రాకుండా ఉంటే ఇంకా హైలైట్గా ఉండేది అనమాట. ఇది ఆ మధ్య తుఫాను వచ్చి 20 రోజులు కూడా మోసపోయి ఉండడం వల్ల కొంచెం
కొమ్మకులుడు చేయబట్టి కొమ్మకులుడు చేయబట్టి
కొంచెం ఈ రేంజ్లో ఉందన్నమాట. లేకపోతే ఇంకా
కొమ్మకులుడు రాకపోతే మంచిగా వచ్చేది ఇంకా.
హైట్ అయితే మంచి హైట్ వచ్చేది. Thank you sir. మీ తోటి రైతులకు ఒక నలుగురికి షేర్ చేయండి. మనం తెచ్చిన సీడ్ని ఏ వెరైటీ తెచ్చినా ఏందనేది ఎలాగుందనేది ఒక నలుగురికి అయితే చెప్పండి, వేసుకోవచ్చు అని చెప్పి.
సరే సరే.
చూడండి, ఎక్కడా చూసినా కూడా మంచి నీట్గా ఉండడం జరుగుతుందండి తోట అయితే. కింద కూడా వైరస్ నల్లి ఎటాక్ ఏం లేకుండా చాలా బాగుండడం జరిగింది. ఆ మధ్యకాలం కొంచెం వాతావరణం బాగాలేక కొమ్మకులు రావడం వల్ల కొద్దిగా హైట్ తక్కువ ఉండడం జరిగింది. కాయ సైజ్ అయితే ఎక్సలెంట్ అండి. పూత పిందె మీద ఉంది ఇంకా.
ఇది లక్ష్మీనారాయణ తండ, ఇల్లందు మండలం, కొత్తగూడెం, భద్రాద్రి జిల్లా అన్నమాట.
కూడా బిచ్చు.
బోడా బిచ్చు సన్నాపన్న.
భిక్య.
సన్నా బిక్యా. ఓకే, thank you అన్న.